యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఈరోజు అద్భుతమైనది ఒక ఆహార పదార్థాన్ని తీసుకొచ్చాను మీ యొక్క చిన్నారి పిన్నారి పిల్లల కోసం. వాళ్ళ పిల్లలు ఆరోగ్యంగా బలిష్టంగా ఉండాలనుకుంటే ఇప్పుడు జొన్నలు, తెల్ల జొన్నలతో చేసిన మాల్ట్, రాగి మాల్ట్ గురించి కూడా నేను గతంలో చెప్పాను. ఇది జొన్నల మాల్ట్ అనమాట. ఇది 1 కిలో తెల్ల జొన్నలు తెచ్చుకొని దాన్ని నైట్ మొత్తం నానబెట్టి తర్వాత దాన్ని ఎండకు ఎండబెట్టి దోరగా వేయించి రవ్వలాగా చేసుకోవాలి. రవ్వలాగా చేసుకొని దీన్ని ఉదయం బ్రేక్ఫాస్ట్లో లేవు కానీ లేదా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా దీన్ని జావా బాగా ఉడికించి దాంట్లో పాలు, పంచదార వేయచ్చు లేదా బెల్లం వేసుకోవచ్చు. దాంట్లో పొడి 50 to 100 grams వాళ్ళ శరీరాన్ని బట్టి 50 నుంచి 100 గ్రాములు వేసి దాంట్లో ఉడికిచ్చేసి బెల్లం కానీ చక్కెర కానీ వేయండి. బెల్లం మంచిది ఇంకా చక్కెర కన్నా. దాంట్లో కొద్దిగా నెయ్యి వేయండి. మరియు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయొచ్చు. With dry fruits, without dry fruits ఏ విధంగానే ఇవ్వచ్చండి. ఇది కానీ రోజు మీరు ఈవినింగ్ కానీ పిల్లలకు కానీ తాపిస్తూ ఉంటే వాళ్ళ పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు, యవ్వనంగా ఉంటారు. వీళ్ళకు శరీరంలో మంచి ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఇది వాడేదాని వల్ల గొప్ప శక్తి, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, వీక్నెస్ లేకుండా ఉండదు. మరియు వాత పిత్త శ్లేషాలు వీటిని కూడా కంట్రోల్ చేస్తుంది. శరీరంలో ఉండే వాత పిత్త శ్లేషాలతో త్రిదోషాలు ఏవైనా ఉన్నా వాటిని సమాన స్థితికి తీసుకొస్తుంది అనమాట. ఇది ఏ పదార్థమైనా ఇష్టం వచ్చిన రోజులు తినచ్చండి. మనకు వ్యాధులు రాకుండా ఉండడం కోసం చాలా ఆరోగ్యంగా పనిచేస్తుంది. పిల్లలకు దీర్ఘాయువుగా కలిగి ఉంటారు. పిల్లలు మంచి గ్లో వస్తుంది. ఇది చాలా సులభమైనది, పెద్ద ఖర్చేం కాదు. జొన్నల మాహ అంటే 50-60 రూపాయలు కేజీ ఉంటుంది. మీరు అదే మాల్ట్ మార్కెట్లో తీసుకొచ్చారంటే ఎంత ఖర్చు వస్తుందో చెప్పండి. ఇలా పిల్లల నుంచి పెద్దవారి వరకు, పెద్దవాళ్ళు కూడా వాడచ్చు. పిల్లలకి ఎందుకు మెన్షన్ చేశారంటే స్కూల్ నుంచి ఈవినింగ్ రాగానే పిల్లలు దారిలో వచ్చేటప్పుడు కురుకులు, లేసు, కోవి కానీ ఐస్ క్రీమ్స్, లేకపోతే గప్చిప్లు ఇవన్నీ గప్చిప్ బండి దగ్గరికి వెళ్తారు. ఇంకా మరి కాలేజీ పిల్లలు అవుతాయి. ఇలాంటివన్నీ కూడా తినే బదులు ఇది రాగానే పిల్లలకు రోజు చేసి పెట్టండి. నేను ఇంకోటి కూడా మాల్ట్ ఒకటి ఉన్నది, బార్లీ గింజలతో జావా, అది కూడా ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో కూడా చూడండి, అది కూడా వాడుకోండి. రాగి మాల్ట్ కూడా నేను చేసుకున్నాను ఆల్రెడీ, అది కూడా గతంలో చెప్పున్నాను, అమృత ఆహారం రాగి మాల్ట్. అట్లా ఆహారం గురించి కొన్ని సిరీస్ చేశాను, అవి కూడా ఈ ఛానల్లో మీరు చూసి లాభం పొంది మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నమస్తే.